Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మనం సంవత్సరం నిలవ ఉండే చింతపండు ఏ విధంగా నిల్వ చేసుకోవాలో, స్టోర్ చేసుకోవాలో గింజలు తీసుకుని చూపిస్తానండి. చాలామంది తెలుసు, కొంతమంది తెలియని వారు ఉంటారని చెప్తున్నానండి. పది కేజీలు చింతపండు కొన్నాను నేను. అయితే మీకు చూపించడానికి ఒక టూ కేజీస్ అంతా తీసుకుని చూపిస్తున్నానండి. ఈ చింతకాయలు గింజలు తీసుకుని మనం స్టోర్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం మాకు చింతపండు తీసుకున్నానండి గింజలతోనూ. గింజలతో చింతపండు తీసుకుని రెండు రకాలుగా మనం దీన్ని తీసుకోవచ్చండి గింజలు. ఒకటేమో ఈ విధంగా స్క్రూ డ్రైవర్ అన్న చాకుతో అన్న ఇలా గింజలు తీసుకుని ఇలాగ చాకుతో అన్న స్క్రూ డ్రైవర్తో అన్న ఇలా గింజలు తీసుకోవచ్చండి. ఇంకో రకమేమో సుత్తుతో అన్న రాయితోనన్నా బండ మీద కొట్టి అలా గింజలు తీసుకోవచ్చండి. ఈ రెండు రకాలుగా మనం ఈ గింజలు తీసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. అలా మొత్తం చింతపండు మొత్తం గింజలు తీసుకుని పెట్టుకున్నానండి. సంవత్సరానికి ఒకసారి చింతపండు వస్తుంది కనుక ఈ విధంగా గింజలు మొత్తం తీసుకుని మనం రెండు పద్ధతుల్లోనూ మనం గింజ తీసుకుని పెట్టుకుని ఉప్పు వేసుకుని ఒక దానిలో స్టోర్ చేసుకోవాలండి, ఒక డబ్బాలో. మిగతా కొంచెం ఉంటే అట్లా ఫ్రిడ్జ్లో కూడా ఒక కవర్లో పెట్టుకుని పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఫ్రెష్గా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మనం చింతపండు కొన్నప్పుడు ఎలా ఉంటుందో మనం ఎన్నాళ్ళైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ విధంగా ఫ్రెష్గానే ఉంటుందండి. ఈ గింజలు కూడా కూడా చాలా ఉపయోగపడతాయండి. ఈ గింజలు కూడా మనం పడేయద్దు. ఇవి కాల్చుకుని పొయ్యిలో కాల్చుకుని పౌడర్ చేసుకుని వాటర్లో వేసి కలుపు తాగొచ్చు, మోకాళ్ళ నొప్పి తగ్గుతాయి. లేదా ఉడకబెట్టి పౌడరు పాలల్లో వేసుకుని మిక్సీ పట్టుకుని పాలల్లో వేసుకుని తాగొచ్చండి. ఈ రెండు రకాలుగా చేయొచ్చండి. చింతగింజలు కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు. అదేవిధంగా ఇప్పుడు ఈ చింతపండుని మనం తీసేసుకున్నాం కదా, గింజలు తీసేసుకున్నాను. రెండు పద్ధతులను మీకు ఒక పద్ధతి చూపించాను. ఈ రెండు పద్ధతుల్లో తీసుకున్నాను కదా ఈ చింతపండు అంతా. ఇప్పుడు మనం ఒక డబ్బా తీసుకోవాలండి. ఒక ఖాళీ డబ్బా అన్నా లేకపోతే ఒక ఖాళీ కుండన్నా జాడి అన్నా ఏదన్నా తీసుకోవచ్చు. దానిలో మనం సాల్ట్ వేసుకోవాలండి. ఒక డబ్బా తీసుకుని ప్లాస్టిక్ డబ్బా తీసుకుని కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇలా సాల్ట్ ముందు చల్లుకుని అడుగును చల్లుకోవాలి కొంచెం. తర్వాత చింతపండు దానిలో వేసుకుంటూ కొంచెం కొంచెంగా చింతపండు వేసుకుంటూ మధ్య మధ్యలో కూడా మనం ఉప్పు చల్లుకోవాలండి. ఇలాగైతే పురుగు పట్టదు.
పురుగు పట్టకుండా ఫ్రిడ్జ్లో పట్టకుండా ఉంటే ఫ్రిడ్జ్లో ఎక్కువైనా ఇలా పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లోనూ కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలాగ డబ్బాలో పెట్టుకున్నాం అనుకో, ఉప్పు వేసుకుని పురుగు పట్టదండి. ఎన్నాళ్ళైనా ఫ్రెష్గా ఉంటుంది చింతపండు. మనకు కావాల్సినప్పుడల్లా తీసుకుని కూరల్లోనూ పచ్చళ్ళలోనూ వాడుకోవచ్చు. ఇలా సంవత్సరం పాటు మనం నిల్వ చేసుకోవచ్చండి ఈ చింతపండుని.
तो फ्री है धीरे శిల్పాలు చేసుకోవచ్చు కదా.
ఇంకా మొత్తం నేను ఎలాగ వేస్తున్నానో డబ్బాలో అలాగ మొత్తం చింతపండు వేసుకోవాలి. కొంచెం కొంచెం ఉప్పు చల్లుకోవాలండి. ఈ విధంగా మొత్తం అంతా చింతపండు డబ్బాలో పెట్టేసుకున్నానండి. మొత్తం ఈ విధంగా పెట్టేసుకుంటే ఎన్నాళ్ళైనా మనకి చింతపండు పురుగు పట్టదు, నలుపు కూడా రాదండి. అలాగ ఉప్పు వేసుకుని చల్లుకుంటే మాత్రం మనకి ఫ్రెష్గా ఉంటుంది చింతపండు. ఈ విధంగా చేసుకోండి. మొత్తం అంతా చింతపండు కొంచెం కవర్లో పెట్టుకుని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్ ఎంత పట్టదు కదా, ఫ్రిడ్జ్ పట్టేటంతా కూడా కూరగాయల బుట్టలో మనం కవర్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఫ్రెష్గా ఉంటుందండి. ఈ రెండు పద్ధతుల్లో చేసుకుంటే సంవత్సరం పాటు మనకి చింతపండు మళ్ళీ చింతపండు వచ్చే వరకు మనకి చింతపండు పురుగు అనేది పట్టకుండా ఫ్రెష్గా ఉంటుందండి. ఈ విధంగా నేను చేసినట్లు మీరు చేసుకోండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్లంతో టింగమని కొట్టండి. ఓకే, బాయ్, thank you అండి. ఈ విధంగా మూత పెట్టుకుని స్టోర్ చేసుకుందామండి.
అవునా, అక్కడ వంటల ఛానల్లో అలా ఏమైనా చేస్తారా?